Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, నీ మార్గములలో వెలుగు ప్రకాశించును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, మీరు వెళ్తున్న మార్గాలు, మీ జీవితము ఎటువైపుగా వెళ్తుందో అర్థం కాలేని పరిస్థితుల్లో మీరు దిగులు చెందుతున్నారా, బాధపడుతున్నారా? అవును, చీకట్లో మనం నడుస్తూ ఉన్నప్పుడు తడబడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం, ఏది ఎక్కడుందో కనుక్కోలేకపోతాం. కానీ వెలుతురులో ప్రతిదీ మనం చాలా స్పష్టంగా చూడగలం, ప్రతి కార్యాన్ని సులువుగా చేయగలం. అలాగే ఈరోజు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న పోరాటాలు కానీ, శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ, ఇరుకులు కానీ, సమస్యలు కానీ, వ్యాధి బాధలు కానీ, వాటన్నింటిని బట్టి ఏంటి ప్రభు నా లైఫ్ చీకట్లో ఉన్నట్టుగా ఉంది కానీ నాకు వెలుతురులో ఉన్నట్టుగా లేదు, నా బ్రతుకేంటో నాకు అర్థం కావట్లేదు, ఎప్పుడు ఈ చీకటి సంబంధమైన పరిస్థితుల నుండి నేను విడుదల పొందుతానని ప్రభు వైపు చూస్తూ మొరపెట్టేవారుగా మీరు ఉంటున్నారేమో. అయితే దేవుడు అంటున్నాడు ఏంటంటే, చూడు, యోబు జీవితము అంధకారమయమైపోయినప్పటికీ కూడా రెండంతలుగా కృపను చూపించి అతని జీవితాన్ని మరలా నేను ప్రకాశింపజేసి నా వెలుగును అతనికి చూపించిన దేవుడను. ఈరోజు అదే దేవుడను నేను నీకు కూడా తోడుగా ఉన్నాను. నా వెలుగును నీ మార్గములలో నీకు చూపించి నీకు విరోధముగా ఉంటున్న చీకటిని, చీకటిమయమైన పరిస్థితులను నీ జీవితంలో ఏవి ఉన్నను వాటన్నింటినీ తొలగించి వెలుగును నీ మీద ప్రకాశింపజేయబోతున్నాను. Amen. Praise Lord. God bless you all.